Hi friends, welcome to Pavithra Thoughts. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పెరట్లోని కొన్ని ఆకులతో హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఆయిల్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అండ్ నిల్వ కూడా ఒక నెల పైగానే ఉంటుందన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. అండ్ దీని ఉపయోగాలు చాలా చాలా ఉన్నాయండి. వెంట్రుకలు రాలిపోవడం చాలా వరకు తగ్గుతుంది. ఆ తర్వాత వెంట్రుకలు చివర్లలో ఉంటాయి కదా, చిట్లుతూ ఉంటాయి, అది కూడా చాలా వరకు తగ్గుతుందండి. అందుకోసం నేను ఈ ఆయిల్ నా పెరట్లో ఆకులతోనే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఒక హాఫ్ లీటర్ నేను కొబ్బరి నూనె తెచ్చుకున్నానండి. నేనైతే గానుగ దగ్గర తెచ్చుకున్నానండి. మీ దగ్గర ఏ కొబ్బరి నూనె ఉంటే ఆ కొబ్బరి నూనె వాడుకోండి. నా దగ్గర ఎర్ర మందారం లేకపోతే పింక్ కలర్ మందారం వాడుకుంటున్నాను. ఇవి కూడా చాలా బాగానే పనిచేస్తాయండి. కొన్ని మెంతులు, అలవీరా, ఇంకా ఆకులు వచ్చి కరివేపాకు, వేపాకు, గోరింటాకు, మందారం ఆకు, ఈ 4 ఆకులు వేశాను. మన దగ్గర తులసి ఆకున్న వేసుకోవచ్చండి, చాలా మంచిది. కాకపోతే నా దగ్గర కొంచెమే ఉంటే నేను వేయలేదు. తులసి ఆకు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి కూడా నూనె కాచుకునే దగ్గర నుంచి కూడా స్టవ్ సిమ్లోనే ఉంచుకొని కాచుకోవాలి, ఎక్కువ వేడి పెట్టకూడదు. ఫస్ట్ మెంతులు వేసుకొని అవి కాస్త చిటపడిలాడిన తర్వాత ఆకులన్నీ వేసుకోవాలి. ఈ ఆకులన్నీ కూడా సిమ్లోనే వేగాలండి, ఎక్కువ అయితే శాఖం ఉండకూడదు, మాడిపోకూడదు అనమాట. మాడిపోతే కొబ్బరి నూనె కలర్ మారిపోతుంది. ఈ ఆకులన్నీ వేయడం వల్ల మనకు తెల్ల జుట్టు కూడా తొందరగా రాకుండా ఉంటుందండి. మన ఎంటికలు చాలా స్మూత్గా మారుతాయి. నావైతే చాలా రఫ్గా ఉండేవన్నమాట, వెంట్రుకలు చాలా చిట్లిపోయేవి ఎక్కువ. వాటి కోసం నేను ఈ ఆయిల్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా పనిచేసిందండి. హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గింది అండ్ చిట్లిపోవడం కూడా చాలా వరకు తగ్గాయి. కరివేపాకు వేయడం వల్ల మన జుట్టు నల్లగా మారుతుంది. అండ్ మందారం పువ్వులు ఆకులు వేయడం వల్ల జుట్టు సిల్కీగా ఉంటుంది అండ్ జుట్టు రాలిపోకుండా కూడా ఉంటుంది. నేను కొంచెం వేపాకు కూడా యాడ్ చేశాను, ఎందుకంటే వేపాకు వేయడం వల్ల డాండ్రఫ్ అందున్నా కూడా కొంచెం తగ్గుతుందని వేసుకున్నాను కొంచెం. అలాగే నా దగ్గర కొంచెం మరువము, అలాగే 2 గులాబీ పువ్వులు ఉంటే అవి కూడా కొంచెం వేస్తున్నానండి, మంచి స్మెల్ వస్తుందని చివర్లో వేస్తున్నాను. అంటే ఇంకా పూర్తిగా కాగలేదు, ఇంకొక 5 మినిట్స్ దించుతామనే ముందర వేసేసాను. ఈ ఆయిల్ వారానికి 2-3 సార్లు అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మినిమం 5-6 గంటల కన్నా మన హెయిర్కుంటే బాగా పట్టుకుంటుందన్నమాట. నైట్ పట్టించుకొని ఉదయమైనా స్నానం చేయొచ్చు, లేదా ఉదయం పట్టించుకొని ఈవినింగ్ అయినా స్నానం చేయొచ్చు అనమాట. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే మనకి 1 మంత్ 2 మంత్స్లోనే మనకి తేడా తెలుస్తుందన్నమాట.
ఈ ఆయిల్ చేసుకోవడం ఎంత సింపుల్ కదండి, ప్రతి ఒక్కరూ ప్రయత్నిద్దాం, మన హెయిర్ని హెల్తీగా ఉంచుకుందాం. అన్నీ మనకి దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా ఉంటుంది, లేదా మనం బయట పెట్టుకుంటే 1 మంత్ దాకా ఏం పాడవదండి. ఆయిల్ 15 నిమిషాలు కాగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. ఇలా కాగిన తర్వాత ఆఫ్ చేసుకుని 5-6 గంటల సేపు అలాగే వదిలేసేయాలి మూత పెట్టేసి. తర్వాత వడగట్టుకోవాలి. ఇలా ఏదైనా జల్లులుగా ఉంటే అందులో ఈ ఆకులన్నీ వేస్తే అది నిదానంగా అందులోంచి కిందికి కారుతుందండి. అంత తొందరగా అయితే కాదు. అలా వేసిన తర్వాత ఒక 2-3 గంటలు అలా వదిలేస్తే మొత్తం ఆయిల్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుందన్నమాట ఆకులకు ఉన్నదంతా కిందికి రావడాని కోసం. ఇలా వచ్చిన తర్వాత మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా అండి, ఎంత సింపుల్గా మన హెయిర్ ఆయిల్ని తయారు చేసుకోవచ్చో. వేపాకు వాడడం వల్ల డాండ్రఫ్ చాలా వరకు తగ్గుతుందండి. తప్పకుండా ఈసారి ఆయిల్ కాచుకునేటప్పుడు వేపాకు వేసి చూడండి, చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ మన హెయిర్కు అప్లై చేసినప్పుడు మన తల చాలా కూల్గా అనిపిస్తుందండి. నేనైతే ఈ విషయం చాలా బాగా గమనించాను. ఆయిల్ పట్టించుకున్నప్పుడు తల చాలా కూల్గా అనిపిస్తుంది, చల్లగా ఉంటుందన్నమాట. అందుకు హెడేక్ అందున్న కూడా చాలా వరకు మేలు ఉంటుంది అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చిందండి ఈ ఆయిల్. ఒక చిన్న టిప్ అండి, వెంట్రుకలు చిట్లే వాళ్ళు వేడి నీళ్ళు అస్సలు పోసుకోవద్దండి, గోరువెచ్చని నీళ్ళు మాత్రమే వాడండి. అప్పుడు ఈ ఆయిల్ పట్టించినా కూడా ఉపయోగం ఉంటుంది. నాకైతే చాలా చాలా వరకు మేలండి, అందుకు నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను వేడి నీళ్ళు పోసుకోవడం తగ్గించాను, ఈ ఆయిల్ అప్లై చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నాకు చిట్లడం చాలా వరకు తగ్గాయి అన్నమాట. వీడియోకైతే కలర్ అలా వచ్చిందేమో కానీ చూనీకి ఆయిల్ చాలా బాగుందండి.